Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నూతన నిబంధన క్రైస్తవుడు ఎవరిని మాదిరిగా తీసుకుని జీవించాలి? పాత నిబంధనలు చూసినట్లయితే అనేక మంది పరిశుద్ధులు కనిపిస్తూ ఉన్నారు. హనోకు కనిపిస్తున్నాడు, నోవాహు కనిపిస్తున్నాడు, అబ్రహాము కనిపిస్తున్నాడు, తర్వాత ఇస్సాకు, యాకోబు, అంత మాత్రమే కాదు యోసేపు కూడా కనిపిస్తూ ఉన్నాడు. పాత నిబంధన గ్రంథములో చాలామంది పరిశుద్ధులు దేవుని యందు భయభక్తులు గల గలవారు మనం చూడగలుగుతాం. సంసోనును చూడండి. సంసోను చాలా శక్తివంతమైనటువంటి న్యాయాధిపతి. దేవుని శక్తిని, దేవుని యొక్క అభిషేకాన్ని మోసుకెళ్తున్నటువంటి సంసోనుగా మనం చూస్తాం. యోసేపును చూస్తే యోసేపు తన జీవితకాలం అంతా కూడా పరిశుద్ధత కలిగి పరిశుద్ధత కలిగి జీవించినటువంటి యోసేపు కనిపిస్తాం అన్నాడు. దావీదును చూస్తే మంచిగా దేవుణ్ణి ఆరాధించే వ్యక్తి, స్తుతించే వ్యక్తి. ఒక యోనాను తీసుకున్న, ఒక సమూయేలును తీసుకున్న వీళ్ళందరిలో కూడా ఏదో ఒక దేవుని యొక్క గుణలక్షణాన్ని మనం చూడగలుగుతున్నామండి. అబ్రహాములో చూస్తే దేవుని స్నేహితుడిగా, యెహోవా యందు నమ్మిక ఉంచి మరి దేవుని యొక్క స్నేహితుడిగా మారిపోయాడు. ఇలాగా ప్రతి వ్యక్తిలో ఏలియా అగ్నిని దించే దైవజనుడు, ఎలీషా రెండు పాల ఆత్మతో మరి ముందుకు సాగినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. అయితే దావీదు కోసం చెప్పాలంటే దేవుని యొక్క హృదయానుసారుడు. ఇలాగ బైబుల్ అనేక మంది భక్తులు ఉన్నారు. వారందరి జీవితాలలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క దేవుని యొక్క గుణలక్షణాలు, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను మనం చూడగలుగుతున్నాం. దానికి గల కారణం ఏంటంటే దేవుడు మనలను దేవుడు మనలను ఎలా చేస్తాడట? దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. దేవుడు మనలను తన స్వరూపములో తన పోలికలో చేసుకున్నాడు. అందుకోసమే ఆదాములో మొదలుకొని అబ్రహాము కానీ, నోవహు కానీ, యోసేపు కానీ, సంసోను కానీ వీళ్ళందరిలో కూడా దేవుని శక్తి, దేవుని యొక్క కార్యాలు మనము చూడగలుగుతున్నాం.
అయితే నూతన నిబంధన కాలంలో, క్రొత్త నిబంధనలు మనము ఆ పాత నిబంధన భక్తులను కానీ లేకపోతే వేరొకరిని మనం మాదిరిగా తీసుకుందామంటే అవసరం లేదని మనకి. మన రోల్ మోడల్ ఎవరంటే అబ్రహాం కాదు, మన రోల్ మోడల్ సంసోన్ కాదు, మన రోల్ మోడల్ దావీదు కాదు, లేకపోతే ఏలియా ఎలీషా కాదు. మన రోల్ మోడల్ ఎవరంటే మన కొరకు ప్రాణం పెట్టి మన శాపమును మన పాపమును ఆయన మీద వేసుకుని మన కొరకు తన రక్తాన్ని చిందించినటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రభువే మన యొక్క రోల్ మోడల్ అయి ఉన్నాడు. మనం ఈరోజు నూతన నిబంధన క్రైస్తవుడిగా, క్రొత్త నిబంధన క్రైస్తవుడిగా మనము క్రీస్తును మాదిరిగా తీసుకోవాలి. క్రీస్తు పోలికను మనం ధరించుకోవాలి. క్రీస్తు స్వారూప్యంలోనికి మనము మలచబడాలి. సంసోన్లో దేవుని శక్తి, దేవుని యొక్క అభిషేకము పరిపూర్ణంగా కనిపిస్తుంది, కానీ మిగతా దేవుని యొక్క గుణ లక్షణాలు కనిపించట్లేదు. యోసేపులో మరి పవిత్రత, పరిశుద్ధత కనిపిస్తుంది, కానీ మిగతా దేవుని యొక్క శక్తి కానీ ఇవన్నీ కనిపించట్లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువులో చూస్తే పరిపూర్ణత కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువులో సంపూర్ణత మనకు కనిపిస్తూ ఉంది. యేసు ప్రభువును చూసినప్పుడు తండ్రిని దేవుని చూసినట్లుగా నీ ప్రభువే సెలవిచ్చాడు. కాబట్టి ఈరోజు ఏ ఏ సేవకుని, ఏ ఏ దైవజనుని, లేకపోతే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులను మనం మాదిరిగా తీసుకోవడం కాదు, కానీ సాక్షాత్తు యేసు క్రీస్తు ప్రభువును మనం మాదిరిగా తీసుకోవాలి. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే, నిత్య జీవంలో ప్రవేశించాలంటే నూతన నిబంధన క్రైస్తవుడు యేసు క్రీస్తు ప్రభువుని మాదిరిగా తీసుకోవాల్సిన విషయమై ఉన్నది. కాబట్టి మనము బహు జాగ్రత్తగా ఉండాలి. ఎవరెవరినో మనం మాదిరిగా తీసుకోవడం కాదు, పలానా సేవకుని మాదిరిగా తీసుకోవడం కాదు, పలానా దైవజనుని మాదిరిగా తీసుకోవడం కాదు. వాళ్ళందరూ విశ్వాస గుంపులో ఉన్నారు, పరిశుద్ధుల గుంపులో చేర్చబడినప్పటికీ, వారందరూ సాక్షి సమూహముగా మన ముందున్నప్పటికీ, మనము మన ముందున్న పరుగు పందెంలో యేసు వైపు చూస్తూ పరిగెత్తాలి, గురి యొద్దకు పరిగెత్తాలి. మన ముందున్న పరిశుద్ధులందరూ కూడా యేసు వైపు చూసి పరిగెట్టారు. పౌలు అంటాడు కదా, నేను గురి యొద్దకు పరిగెత్తుచున్నాను, బహుమానం కొరకు పరిగెత్తుచున్నాను. కాబట్టి రాత్రి మీరు నేను మనము పడిపోకూడదంటే, లోకములో జారిపోకూడదంటే, విశ్వాసములో భ్రష్టులు కాకూడదంటే మనము యేసు వైపు చూస్తూ నడవాలి. నీ మాదిరి ఎవరో మనకు మాదిరి తెలుసా? యేసు క్రీస్తు ప్రభువే మనకు మాదిరి ఉన్నాడు. కాబట్టి బహు జాగ్రత్త కలిగి యేసు ప్రభు యొక్క మాదిరిలో, యేసు ప్రభు యొక్క అడుగు జాడల్లో మనం నడవడానికి ఇష్టపడాలి. యేసుక్రీస్తు ప్రభు మనకు ఒక మాదిరిని చూపించి వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క అడుగు జాడలు ఉన్నాయి. ఆయన క్రియలు కానీ, ఆయన ప్రవర్తన కానీ, ఆయన పరిశుద్ధత కానీ, ఆయన ప్రార్థన జీవితం కానీ, ఇదంతా కూడా మనకు మాదిరిగా ఉంచి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రభు యొక్క మాదిరిని మనం కలిగి ఉండాలి. క్రీస్తు యొక్క పోలికలోనికి, క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మనము మార్చబడవలసి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయం నలభై మూడులో చూసినట్లయితే, యోహాను సువార్త ఐదవ అధ్యాయము యోహాను సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడులో చూస్తే ఒక శ్రేష్టమైనటువంటి అద్భుతమైన మాట మనం చూడగలుగుతాం. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను, నలభై మూడు చదువుతున్నాను, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరి ఎవడును తన నామమున వచ్చిన యెడల వానిని అంగీకరింతురు. అద్వితీయ దేవుని వలన వచ్చి మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగ నమ్మగలరు? నేను తండ్రి యొద్ద మీ మీద నేరము మోపుదని తలంచుకుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రాముఖ్యంగా చూసినట్లయితే నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు తండ్రి పేరట వచ్చాడు. తండ్రిని చూపించడానికి, తండ్రిని ఘనపరచడానికి, తండ్రిని కనపరచడానికి లోకానికి యేసు ప్రభు వచ్చారు. కాబట్టి మీరు నేను మనము కూడా మన ద్వారా క్రీస్తుని లోకానికి చూపించాలి. యేసయ్యను ఈ లోకానికి మన ద్వారా చూపించవలసిన వారమే ఉన్నామనే సత్యాన్ని మనము మర్చిపోకూడదు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదివితే, యోహాను సువార్త పదిహేడు పదకొండు, నేనికను లోకములో ఉండను గాని మీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉన్నట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని. నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనం నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడును నశింప లేదు. యేసుక్రీస్తు ప్రభు తండ్రిని దేవుణ్ణి మనకు బయలుపరిచాడు. తండ్రిని దేవుణ్ణి మనకు పరిచయం చేశాడు. తండ్రిని దేవుని మనకు తన ద్వారా, క్రీస్తు ద్వారా మనకు కనపరిచినట్లుగా మనము చూడగలుగుతున్నాం. అందుకనే యేసును చూస్తే ఎవరిని చూసినట్లే అండి? తండ్రిని చూసినట్లే. కాబట్టి యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరులో చూస్తే, నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటిని మీకు జ్ఞాపకము చేయును, జ్ఞాపకము చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్ముడు కూడా క్రీస్తును చూపిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు కూడా క్రీస్తును గుర్తు చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు కూడా తన సొంత మాటలను కాక యేసుక్రీస్తు ప్రభు ఏదైతే మాటలు తెలి తెలియచేశాడో అవన్నీ కూడా మనకు తెలియజేస్తాడట. నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్ముడు కూడా ఈ లోకానికి వచ్చి మనలను క్రీస్తు వలె మార్చడానికి ప్రయత్నం చేస్తాడు. మనలను క్రీస్తుకు కలిగిన సంపూర్ణతలోనికి నడిపిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనల్ని ఏలియాగా కాదు, మనల్ని దానియేలుగా కాదు, మనలను అబ్రహాము వలె కాదు, లేకపోతే మనల్ని దావీదు వలె మార్చడానికి పరిశుద్ధాత్ముడు పంపబడలేదు. మన కొరకు పరిశుద్ధాత్ముడు ఎందుకు పంపబడ్డాడంటే మనము క్రీస్తు వలె మార్చబడడానికి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని ఏంటంటే మనమందరము కూడా క్రీస్తు పోలికలోనికి, క్రీస్తు సారూప్యంలోనికి, క్రీస్తుకు కలిగిన పరిపూర్ణతలోనికి మనమందరము నడిపించబడాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి మన కొరకు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నీ గురి ఏంటంటే నేను క్రీస్తు వలె మారాలి, క్రీస్తు రూపంలోనికి, క్రీస్తు స్వారూప్యంలోనికి, క్రీస్తును ధరించుకున్న వ్యక్తిగా మనము మారాలని చెప్పి పరిశుద్ధాత్మ దేవుని కోరిక ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే నేను ఏలియా వలె ఉండాలి, నేను అబ్రహాము వలె ఉండాలి, నేను లేకపోతే నేను ఒక దావీదు వలె ఉండాలనుకుంటారు. కానీ పరిశుద్ధాత్ముడు ఏమనుకుంటున్నాడు తెలుసా? నీవు యేసు వలె ఉండాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ రోజు ఈ రోజు నీ కన్నులు తెరవబడాలి. ఈ లోకం యేసును చూడాలంటే నీ ద్వారానే మరి పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తుని లోకానికి పరిచయం చేస్తాడు. కాబట్టి ఈ రాత్రి మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాల్సిన సంగతి ఎంతైనా ఉందని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఏడు వచనములో చూసినట్లయితే, యోహాను సువార్త, మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పిన. చూసారా, యేసుక్రీస్తు ప్రభువు తండ్రిని దేవుని పరిచయం చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలను క్రీస్తు వలె మారుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా కొంచెం ఆలోచించినట్లయితే గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చూస్తే, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మార్చాలి కదా. హల్లెలూయా. గలతీయులకు రాసిన పత్రిక నాలుగు పంతొమ్మిదిలో చూస్తే పౌలు యొక్క వేదన, పౌలు యొక్క ప్రసవ వేదన చూడండి. పౌలు ఏమని చెప్తున్నాడు అంటే గలతీయులకు రాసిన పత్రికలో, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే మరల నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. అంటే గలతీ సంఘ బిడ్డలు, గలతీ విశ్వాసులు ఎలా మారాలని పౌలు ఆశపడుతున్నాడంటే క్రీస్తు వలె మారాలని. ప్రతి దైవజనుడు, ప్రతి విశ్వాసి, ప్రతి దేవుని బిడ్డ మనమందరం ఎలా మారాలని ఆశ కలిగి ఉండాలంటే నేను క్రీస్తు వలె మారాలి. సేవకుడికి ఇచ్చిన పని ఏంటో తెలుసండి? సేవకుడు ప్రతి విశ్వాసిని క్రీస్తు ఎదుట, దేవుని ఎదుట సంపూర్ణంగా నిలబెట్టాలట. క్రీస్తు ఎదుట పరిపూర్ణంగా నిలబెట్టే పని దైవ సేవకుడికి అప్పగించాడు. కాబట్టి మీరు నేను మనము క్రీస్తు వలె మార్చబడాలి. అందుకనే మరొక్కసారి చెప్తున్నాను చూడండి, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడు వరకు మీ అందు ఏర్పడు వరకు మీ విషయమే మరల నాకు ప్రసవ వేదన కలుగుచున్నది, ప్రసవ వేదన కలుగుచున్నది. కాబట్టి ఈరోజు పౌలు ఏమంటున్నాడు తెలుసా? మీరందరూ క్రీస్తు వలె మారాలి. మన మోడల్ ఎవరంటే, మన మాదిరి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు. ఎప్పుడైతే నువ్వు రక్షించబడ్డావో, ఎప్పుడైతే తిరిగి జన్మించావో, అప్పుడు నువ్వు క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడుతూ, క్రీస్తు పోలికలోనికి మార్చబడుతూ, క్రీస్తును ధరించుకున్న వ్యక్తిగా నువ్వు జీవించాలి. కాబట్టి నీ ముందు ఎంత గొప్ప దైవజనుడున్నా, నీ ముందు ఎన్ని అద్భుతాలు చేసే సేవకుడున్నా, ఆయన వలె నువ్వు మారడం కాదు. నువ్వెవ నువ్వెవరిలా మారాలంటే క్రీస్తు వలె మారాలి. పౌలు ఎంత అద్భుతంగా చెప్తున్నాడు చూడండి. నా పిల్లలారా, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు, మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. కాబట్టి ఈరోజు నీవెవరిని ముందు పెట్టుకున్నావు? ఆ సేవకుడు నీ సేవకుడని పరిగెడుతున్నావేమో. నువ్వు పరిగెట్టవలసింది యేసు క్రీస్తు వెనకాల పరిగెట్టాలి. యేసు క్రీస్తు వెనకాల నువ్వు పరిగెత్తాలి. యేసు వైపు చూస్తూ ముందుకు సాగిపోవాలి. ఆయన స్వారూప్యంలోనికి, ఆయన పోలికలోనికి మనము రూపాంతరము చెందుతూ ఒక దినం వచ్చినప్పుడు తండ్రిని దేవుని దగ్గర నిలబడినప్పుడు నీవు కూడా క్రీస్తు వలె కనిపించాలి. దేవునికి క్రీస్తు స్వారూప్యం నీలో కనిపించాలి, క్రీస్తు పోలిక నీలో కనిపించాలనే సత్యాన్ని మనం ఎన్నడూ ఎప్పుడు మర్చిపోకూడదు. దేవుని చిత్తం ఏంటో తెలుసండి? దేవుని చిత్తం ఏంటో తెలుసా? మనమందరము కూడా క్రీస్తు వలె రూపాంతరం చెందాలి. దేవుని చిత్తం ఏంటో తెలుసా? క్రీస్తు స్వారూప్యంలోనికి, క్రీస్తుకు కలిగిన పరిపూర్ణతలోనికి, క్రీస్తు పోలికలోనికి మనమందరము కూడా మార్చబడాలనేది తండ్రిని దేవుని చిత్తము. అందుకోసమే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని ఎందుకు లోకానికి పంపించాడంటే, ఆయనే మనకు మాదిరి, ఆయనే మన యొక్క జీవము. ఆయన పోలికలోనికి దినదినము మనము రూపాంతరము చెందుతూ, దినదినం ఆయన పోలికలకు మలచబడుతూ క్రీస్తుకు కలిగిన సంపూర్ణత మనలో కలగాలని పౌలు కూడా ఆశపడుతున్నాడు. గలతీయులకు రాసిన పత్రికలు అదే చూస్తున్నామండి. నా నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడు వరకు నాకు మరలా ప్రసవవేదన కలుగుచున్నదన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడు వరకు మీ విషయమే మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది. నీ మాదిరి ఎవరు? నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావు? ఎవరు పోలికలకు నువ్వు మార్చబడుతున్నావు? ఎవరు స్వరూపం నువ్వు ధరించుకుంటున్నావు? ఈరోజు ఈరోజు క్రీస్తుని పక్కన పెట్టేశారండి. క్రీస్తు పోలిక మాకు అక్కర్లేదు, క్రీస్తు స్వరూపం మాకు అక్కర్లేదు, మా పాస్టర్ గారే మాకు దేవుడు, మా పాస్టర్ గారి యొక్క పోలికలు మనం మార్చబడితే చాలు అనుకుంటున్నారు. దయచేసి అలాగుంటే నువ్వు మోసపోతావు అనే సంగతి మీకు తెలియచేస్తా ఉన్నాను. మీరు నేను మనము క్రీస్తు పోలికలోనికి మార్చబడుదుము గాక, క్రీస్తు స్వరూపంలోనికి మనం మలచబడదుము గాక, క్రీస్తును ధరించుకున్న వారిగా మనం జీవించదుము గాక. మన ముందు ఎవరు నిలబడి ఉన్నారంటే మనం క్రీస్తునే మన ముందు పెట్టుకోవాలి. మన ముందు ఆ సిలువలో వేలాడుతున్న యేసు వైపు చూస్తూ ఆ గురి యొద్దకే మనం పరిగెత్తుకుని వెళ్ళిపోవాలి తప్ప ఇక ఎవరిని మన ముందు పెట్టుకోకూడదనే విషయాన్ని తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు మన వెనుకడులో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.